ఒక తప్పు జరిగిన తర్వాత మళ్ళీ వేరే వాళ్ళు అది రిపీట్ చేయకూడదు. కానీ Gunturkaaram టీం అయితే అదే తప్పు మళ్ళీ అయితే రిపీట్ చేస్తున్నది. అదేంటి తెలుసుకునే ముందు ఇప్పుడు కొంచెం మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేం లేట్ చేయకుండా టాపిక్లకి తెలిపోదాం. సలార్ మూవీ ప్రమోషన్స్ చేయకుండా జస్ట్ ఒక ఇంటర్వ్యూ మాత్రమే చేశారు. ఏ లాంగ్వేజెస్లో ప్రమోషన్ చేయలేదు. దానివల్ల వాళ్ళు క్రోర్స్లో అయితే లాస్ అయ్యారు. ఎందుకంటే చాలామంది హిందీ ఆడియన్స్కి, వేరే లాంగ్వేజ్ ఆడియన్స్కి అయితే తెలియలేదు. ఇంకా అలాగే డంకీ కూడా అంతే. అవన్నీ పాన్ ఇండియా మూవీస్ కదా, Gunturkaaram అన్నది రీజనల్ మూవీ కదా అని మీరు అనుకోవచ్చు. కానీ ఏదో ట్విట్టర్లోనో ఇన్స్టాగ్రామ్లోనో పోస్టర్లు వదిలినంత మాత్రాన హైప్ సరిపోదు, ఇంటర్వ్యూలు అవి కూడా చేస్తుండాలి. కానీ Gunturkaaram టీం అలాంటి ఇంటర్వ్యూస్ ఏమీ కూడా ప్లాన్ చేయట్లేదు. సో ఇది ఎంతైనా సరే డ్రాబ్యాక్ అని చెప్పుకోవచ్చు. ఎంత తెలుగులో అందరికీ తెలిసినా సరే ప్రమోషన్స్, ఇంటర్వ్యూస్ అనేవి మ్యాండేటరీ. సో మనకి చాలామంది ఆడియన్స్ని గ్రాంటెడ్గా తీసుకుని ఇలాంటివి చెయ్యకపోవడం వల్లే లాసెస్ అయ్యారు. Gunturkaaram కూడా అదే తప్పు చేస్తున్నది. సో మరి చూడాలి ఈ ప్రమోషన్స్ లేకపోవడం వల్ల మూవీపై ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుందో. సో అది వాళ్ళ update matter. Thank you for watching. Jai Hind.